నమస్తే, T9 news కి స్వాగతం. ప్రభుత్వ గురుకుల పాఠశాలలో, సంక్షేమ వసతి గృహాలలో నూతన మెను ప్రకారం విద్యార్థులకు పౌష్టికాహారం అందేలా భోజనాలు తయారు చేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. గురువారం అందోల్ జోగిపేట మున్సిపల్లోని మైనార్టీ గురుకుల పాఠశాలకు కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రుచిగా, క్వాలిటీగా ఆహారం ఉండాలన్నారు. ఆమె విద్యార్థినులతో కలిసి భోజనం చేసి నాణ్యత పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ రోజు మాదిరిగానే ప్రతిరోజు విద్యార్థులకు భోజనం ఉండాలని సూచిస్తూ, ఇష్టానుసారంగా పెడితే మాత్రం చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆమె పాఠశాల పరిసరాలతో పాటు వంటగదిని, వంటకు ఉపయోగించే సామాగ్రిని, పప్పు దినుసులు, బియ్యం, వంట నూనెను పరిశీలించారు. పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య వివరాలను ప్రిన్సిపల్ను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడి పాఠశాలలోని వసతులు, విద్యాబోధన విషయాలను, భోజనం నాణ్యత, ఇతర సమస్యలపై ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పాండు, మండల ప్రత్యేకాధికారి గీత, MPDO Rajesh, MEO Krishna, incharge principal సౌజన్యతో పాటు పాఠశాలకు చెందిన ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఇది అంటే మేడం, మనకు మైనార్టీస్ కాబట్టి ఆయననే సప్లై చేస్తారు హైదరాబాద్ నుంచి.
ఎన్ని రోజులకు ఒకసారి సప్లై?
Monthly monthly madam. Every month ఎండింగ్లో మనం తెప్పించుకుంటాం మేడం. ఫస్ట్ వరకు ఫోర్ అనేసి మీకు ఫ్రూట్స్ వచ్చేసి మల్లేష్ గౌడ్ ఆయననే చికెన్, ఎగ్స్. సతీష్ గౌడ్ వచ్చేసి వెజిటేబుల్స్.
ఇండియా నుంచి తెస్తుందా?
అవును, స్టోర్ అయినా.
ఇదేనా? అల్లం పేస్ట్ ఎక్కడి నుంచి తెస్తున్నారు?
అల్లం పేస్ట్.
చూపియండి. ఇది ఎక్కడే చేస్తున్నారు?
అది యూస్ చేస్తాను మేడం.
గీ చూపియండి.
ఈరోజు వస్తుంది.
చెప్పేవన్నీ అర్థమవుతున్నాయి.